ఇది సన్మానం అజీజ్ గారికైనా శ్రీధరన్న గురించి కూడా రెండు మాటలు చెప్పాలి. ఎందుకంటే అబ్దుల్ అజీజ్ గారు మేయర్గా ఈ నెల్లూరు నగరానికి అయ్యారంటే అబ్దుల్ అజీజ్ గారిని మేయర్ కాకుండా చేయాలని చూసిన వాళ్ళం మేము. ఇందాక చెప్పాడు, నేను మేయర్ అయ్యేదానికి నేను కూడా ఒక కార్యకర్తనని. వాస్తవాలు చెప్పాల. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, జిల్లాలో ఎక్కువ సీట్లు కోల్పోయాం, మేయర్ జిల్లా పరిషత్ స్థానం రెండు దక్కించుకోవాలని మా వైపు ప్రయత్నం జరిగింది. గెలిచిన వాళ్ళు కూడా మాకు సహకరించేదానికి సిద్ధపడ్డారు. అబ్దుల్ అజీజ్ గారు మేయర్ స్థానంలో కూర్చున్నారంటే దానికి కారణం శ్రీధర్ రెడ్డి గారి రాజకీయ చాణక్యం అని చెప్పి చెప్పక తప్పదు. అబ్దుల్ అజీజ్ను కూడా ఒప్పించుకున్నా నేను, భాయ్ నీకు 2 సంవత్సరాలు నువ్వు మేయర్వి, 3 సంవత్సరాలు లేదు, నువ్వు 3 సంవత్సరాలు జెడ్ శివప్రసాద్ గారికి ఒక పీరియడ్ ఇద్దాం, నువ్వు స్టేట్ చైర్మన్ తీసుకో అని. ఈ టెన్షన్లో ఏగలేక, ఎందుకంటే మేము ఇద్దరం సన్నిహితులం కాబట్టి. దానికి ముందు నేను తెలుగుదేశంలో ఆయన పోటీ చేయించాలనుకున్నా, శ్రీధరన్న తెలివిగా ముందే లాగేశాడు. ఎలక్షన్ల ముందే మేయర్ని తీసుకుపోతే అజీజ్ని ఒక బలమైన అభ్యర్థి అవుతాడని. ఎందుకు చెప్తున్నానంటే, అదేవిధంగా జిల్లా పరిషత్ ఎన్నికలు బొమ్మిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారు జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యారంటే ఈ జిల్లాలో 7 శాసనసభ్యులున్నా, 2 ఎంపీలున్నా ఆ రోజు బొమ్మిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి వెనక నిలబడి జిల్లా పరిషత్ చైర్మన్ టాస్లో అయ్యారంటే కారణం కూడా శ్రీధర్ రెడ్డి గారు అని చెప్పి చెప్పుకోక తప్పదు. ఎందుకంటే ఇటువైపు నేను ఆ ఎన్నిక చేశాం, అటువైపు అందరినీ సమన్వయపరిచి అధికారం కోల్పోయాక కూడా అందరినీ నడపడం ఎన్నికంత సులువు కాదు. ఈ రెండు అబ్దుల్ అజీజ్ గారు కానీ బొమ్మిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారు కానీ తర్వాత మారినాయి. 2019 ఎన్నికల్లో మళ్ళీ మిత్రులిద్దరే పోటీ చేయాల్సి వచ్చింది. 19 తర్వాత 3 నెలలకు ఒకసారి నాకు టెన్షన్ వీళ్ళిద్దరితో. అజీజ్ భాయ్ శ్రీధర్ రెడ్డి గారు మంచి మిత్రులే కానీ నియోజకవర్గ సమస్యలపై ఎప్పుడూ ఏదో ఒక ఘర్షణ వైఖరి నడుస్తూ ఉండేది.
ఏదో ఒక సందర్భంలో నేనే ఫోన్ చేసేవాడిని, ఇబ్బంది లేకుండా చేయండి అంటే. రాజకీయంగా ఏదైనా ఇబ్బందులు ఉంటే తప్పక ఎప్పుడు ఏది అడిగినా వీలున్నంత వరకు నష్టం జరగకుండా ఆ సమస్యను పరిష్కరించేదానికి ప్రయత్నం చేసినటువంటి శాసనసభ్యుడు శ్రీధర్ రెడ్డి గారు. అనేక
Hi Nellore, please subscribe to N3 TV.
CMR Chandana brothers లో సంక్రాంతి పండుగ సంబరాలు గేమ్ చేంజర్ ఆఫర్స్ తో సంక్రాంతికి వస్తున్నాం. ఆఫర్స్ తో పాటు 500 రూపాయల కొనుగోలుపై వచ్చిన కూపన్ పై daily draw, home appliances, weekly draw, TVS scooty, bumper draw నందు టాటా టియాగో కారు వంటి విలువైన బహుమతులు గెలుపొందండి. కాటన్ ప్యాంట్స్ 4 999 రూపాయలు, జీన్స్ 2 899 రూపాయలకే, క్యాజువల్ షర్ట్స్ 2 444 రూపాయలకే, Killer, Luxembourg, Arrow, Spykar, US Polo, Fox brandeds pi buy 1 get 1, buy 2 get 2. Crush chiffon 199 రూపాయలకే, పటియాలా సిల్క్ శారీ 299 రూపాయలకే, పలాజో బాటమ్ 149 రూపాయలకే, లేడీస్ బూట్ కట్ జీన్స్ 399 రూపాయలే, బాయ్స్ షర్ట్స్ 3 499 రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ 2 799 రూపాయలు, చిల్డ్రన్స్ ఫ్రాక్స్ 2 599 రూపాయలకే, ఉలెన్ బ్లాంకెట్ 99 రూపాయలకే, షర్ట్స్ కాంబో ఆఫర్ 3 1999 రూపాయలకే, సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ పై 50% వరకు తగ్గింపు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore. 40 సంవత్సరాల అనుభవం ఇప్పుడు సరికొత్త రూపంలో. బంగారు ఆభరణాలు సరికొత్త కలెక్షన్లతో మెట్రో నగరాలకు ధీటుగా మన సూళ్లూరుపేటలో సరికొత్త ఒరవడి తీసుకువచ్చింది చందన స్వర్ణ మందిర్. 916 హాల్మార్కు HUID ముద్రించిన బంగారు ఆభరణాలకు నిలయం మన చందన. మీ ఇంట జరిగే ప్రతి వేడుకకు మరింత శోభనిస్తాయి చందన బంగారు ఆభరణాలు. దేశంలోని ప్రముఖ డిజైనర్లతో డిజైన్ చేయించి మా సొంత కారీగర్లతో తయారు చేయించిన బంగారు ఆభరణాలు విక్రయించటం మా ప్రత్యేకత. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, మజూరీ లేదు. VVS EF quality కలిగి IGI certify చేయబడిన వజ్రాభరణాలు గ్యారంటీ కార్డుతో అమ్మకం మా చందన ప్రత్యేకత. తరుగు కూలీ లేని విస్తృత కలెక్షన్లలో సిల్వర్ ఆర్టికల్స్. చందన స్వర్ణ మందిర్ వారి ధన స్వర్ణ పర్చేజ్ పథకం. ప్రతి నెల మీరు చెల్లించిన వాయిదాకు వచ్చిన తూకం మీ పేరున జమ చేయబడుతుంది. 11 నెలల వాయిదాల అనంతరం మీకు వచ్చిన తూకానికి 18% వరకు తరుగు మజూరీ లేకుండా మీకు నచ్చిన సాదా బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, RTC bus stand ప్రక్కన, సూళ్లూరుపేట.